హాయ్, నమస్తే అండి. Welcome to our channel Aarle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే సారా అలవాటు, అదేనండి మందు అలవాటు ఉండేవాళ్ళు తాగి తాగి డబ్బులు అయిపోచేసి ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి వీడియో అండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కనిపించే ఆయన కడప జిల్లా గంగమాంబ గుడిలో పూజారనమాట. ఈ గుడిలో మందు అలవాటు ఉన్న వాళ్ళకి మందు మాన్పించేస్తారనమాట. చూడండి, ఈ పెద్ద ఆయన పూజారి, ఈయన ఈ మందు అలవాటు ఉన్న ఆయనకి దారం అయితే వేస్తున్నారు. కాలికి మెడకి అయితే వేస్తారు దారము. ఈయన చేత్తో కషాయం కూడా మందు ఇస్తారనమాట. ఈ మందు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ దారం వేసిన తర్వాత 100కి 95% ఖచ్చితంగా మందు అయితే తాగడం మర్చిపోతారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.